తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు ఇక్కడ చూసుకోవచ్చు. తారీఖు వచ్చేసి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు మనకి ఈ న్యూస్ రావడం అనేది జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికైతే డబ్బులు అయితే విడుదల చేసినట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క జిల్లాల వారికి అయితే మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అనమాట. మీరు మీ ఖాతాలు అనేవి ఈ రోజు అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే మీ ఖాతాల్లో పడబోతుంది అనమాట. అమౌంట్ పడ్డ తర్వాత మీ అందరికీ తప్పకుండా మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మెసేజ్ వచ్చిన తర్వాత మీరందరూ ఒకసారి అయితే కామెంట్ చేయండి, అమౌంట్ వచ్చాయని చెప్పేసి అయితే తప్పకుండా ప్రతి ఒక్కరైతే కామెంట్ చేసేయండి. రైతు భరోసాపై మనకి ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, అలానే మనకి ఇక్కడ వచ్చేసి రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే స్పష్టత ఇవ్వడం జరిగిందనమాట. Rythu Bharosa అనేది అన్ని జిల్లాల వరకు అయితే ఈ రోజు అయితే విడుదల చేస్తున్నాం. ప్రతి ఒక్కరు మీ అందరి ఖాతాలు అయితే చెక్ చేసుకోండి అని చెప్పేసి మనకైతే స్పష్టత ఇచ్చారనమాట. అలానే మీకు ఇంకో అప్డేట్ కూడా మనకి చెప్పారు. దేని గురించి అంటే మీరు ఇక్కడ చూసుకుంటే అమౌంట్ అనేది ఎకరానికి పదిహేను వేలు చొప్పున విడుదల చేస్తున్నాం, ఏడు వేల ఐదు వందల చొప్పున కాదు అని చెప్పేసి కూడా మనకైతే స్పష్టత ఇచ్చారు. ప్రతి ఒక్కరికి ఎకరానికి పదిహేను వేలు చొప్పున ఖాతాల్లో డబ్బులు అనేవి ఈ రోజు నుంచి పడబోతున్నాయని చెప్పి కూడా మనకైతే స్పష్టంగా అయితే చెప్పారు. అమౌంట్ పడ్డవారికి తప్పకుండా మెసేజ్లు అయితే వస్తాయి. మెసేజ్లు వచ్చిన వెంటనే మీకు అక్కడ ఖాతా నెంబర్ అయితే చూపిస్తారు. ఆ ఖాతాలో పోయి ఆ బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి, అందులో మాత్రమే మీకు పడతాయి, వేరే అకౌంట్ అయితే పడవు అని చెప్పి కూడా స్పష్టత ఇచ్చారు. అలానే ఇంకోటి ఏమని చెప్పారంటే మనకి ఇక్కడ ఇక్కడ కేవలం వచ్చేసి అగ్రికల్చర్ ల్యాండ్స్కి ఇస్తున్నామని చెప్పి కూడా మనకైతే స్పష్టత ఇచ్చారనమాట. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న ఇలా ఎవరైనా రైతులుంటే మాత్రం వాళ్ళకైతే మేము అమౌంట్ అయితే ఇవ్వట్లేదు, కేవలం రైతులకు మాత్రమే అమౌంట్ అయితే అందజేస్తున్నాం, అది కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్కి మాత్రమే ఇస్తున్నాం అని చెప్పేసి కూడా ఒక స్పష్టత అయితే ఇచ్చింది. అలానే ఇక్కడ మీరు ఇక్కడ చూసుకోవచ్చు టోటల్గా ఎన్ని ఎకరాలకు ఇస్తున్నారని చెప్పి అడుగుతున్నారు కదా చాలామంది కామెంట్లో. అయితే ఇక్కడ కామెంట్స్లో మీ అందరికీ చెప్పేది ఒకటే, నేను ఎకరం నుంచి ఇరవై ఎకరాల లోపు వరకే ఇస్తున్నారనమాట. ఇరవై ఎకరాల పైన వరకైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు, కేవలం ఇరవై లోపు వాళ్ళకే ఇస్తున్నారు. అలానే రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇంకొక అప్డేట్ కూడా అయితే తీసుకొచ్చింది. అది కూడా వచ్చేసి మీరు ఇక్కడ చూసుకుంటే అగ్రికల్చర్ ల్యాండ్స్కి మాత్రమే ఇవ్వాలి, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్కి అయితే ఇవ్వకూడదు అని చెప్పేసి మనకి ఇంతకుముందు ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో వాళ్ళైతే ప్రతి ఒక్కరికైతే ఇచ్చారు. మేము అలా ఇవ్వట్లేదు, డబ్బులు అనేది వృధా చేయట్లేదు అని చెప్పేసి వాళ్ళే మనకైతే స్పష్టత ఇచ్చి చెప్పారనమాట. ఏమని చెప్పారంటే కేవలం మేము అగ్రికల్చర్ ల్యాండ్స్కి ఇస్తాం, వాళ్ళలాగా మేమైతే ఇలా చెయ్యము అని చెప్పేసి మనకు రేవంత్ రెడ్డి గారు స్పష్టత ఇచ్చారు. అయితే దానిపై స్పందిస్తూ మన కేటీఆర్ గారు కూడా వీళ్ళు కూడా అడిగారు, మీరు ఏవైతే పథకాలు అమలు చేస్తామన్నారు ఇప్పటివరకు అయితే అమలు చేయలేదు, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అని చెప్పేసి అని చెప్పేసి అడిగితే మనకు జరిగిన ప్రెస్ మీట్లో వచ్చేసి స్పష్టంగా మనకి ఏమని చెప్పారంటే దసరా లోపు మీ అందరికైతే అమౌంట్ అయితే అందజేసే అవకాశం అవుతుంది, దసరా లోపు మేము ప్రతి ఒక్కరికైతే అమౌంట్ అందజేస్తామని చెప్పేసి స్పష్టత ఇచ్చారనమాట.
అలానే ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఎకరానికి ఎంత అమౌంట్ ఇస్తున్నారని చెప్పి కూడా వాళ్ళు అయితే అడిగారు. అడిగితే వాళ్ళు రెండు సీజన్లు కలిపి ఎకరానికి పదిహేను వేల చొప్పున ఇస్తున్నామని చెప్పేసి చెప్పారు. అవి కౌలు రైతులకు కావచ్చు, రైతు కూలీలకు వచ్చేసి రెండు వేలు అయితే ఇస్తున్నాం, కౌలు రైతులకు వచ్చేసి పదిహేను వేలు, అలానే Rythu bharosa వచ్చేసి మనకైతే పదిహేను వేలు చొప్పున అయితే ఇస్తున్నారని చెప్పేసి స్పష్టత అయితే ఇచ్చారనమాట. ఇంకా మీకు గనక అమౌంట్ విషయంలో ఏ డౌట్స్ ఉన్నా మీది ఏ జిల్లా అని చెప్పేసి ఒకసారి కామెంట్ చేస్తే మీకు అమౌంట్ అనేది ఎప్పుడు వస్తుందని చెప్పేసి నేను కామెంట్ చేస్తాను. అమౌంట్ రాని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా మీ బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి, ఖాతా రన్నింగ్లో ఉందో లేదా అని చెప్పేసి. ఖాతా వివరాలు ఒకవేళ తప్పున్నా మీ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో లేకపోయినా మీకు అమౌంట్ అయితే రాదనమాట. అంటే రైతు భరోసాకి స్పెషల్గా మళ్ళీ అకౌంట్ ఏమైనా తీసుకోవాలా, చేంజ్ చేయాలా అలాంటిది ఏమైనా ఉందంటే అలాంటిది ఏం లేదు. రైతు భరోసాలో ఏ అయితే మీకు డబ్బులు పడ్డాయో ఆ అకౌంట్లోనే ఇప్పుడు మీకైతే ఈ అమౌంట్ అయితే పడబోతున్నాయి. ఓకే, ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. ఈ వీడియోలో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసేయండి. Thanks for watching. Thank you guys.
రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు.